కింద పట్టుకో, కింద. గోవిందా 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 గోవిందా. వాడికి చెప్పు, వాడికి చెప్పు. మహేష్.
జై.
లక్ష్మీ అమ్మవారికి లక్ష్మీ అమ్మవారికి ఏడుకొండలవాడ
జై. జై. గోవిందా గోవిందా.
రాజ్యలక్ష్మీ మాతాకు అమ్మలగన్నమ్మకు ఆదిపరాశక్తికి లక్ష్మీ మాతాకు రాజ్యలక్ష్మికి ధైర్యలక్ష్మికి సంతానలక్ష్మికి సౌభాగ్యలక్ష్మికి వ్యాపార లక్ష్మికి ఏడుకొండలవాడ
జై. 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 వెంకటరమణ గోవిందా గోవిందా.
గోమాతకు భూమాతకు భారత్ మాతకు సర్వదేవతలకు హర నమః పార్వతీ
జై. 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 పతయే హర హర మహాదేవ శంభో.
అందరూ కూడా చెప్పండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర జనార్దన స్వయం యుక్త దోళ్ళగుట్ట మహాక్షేత్ర వైకుంఠ వల్మీకోద్భవ బాల ఉగ్ర లక్ష్మి నరసింహ స్వామినే నమమ ఆత్మన ప్రదక్షిణ నమస్కారం.
మమ తస్మాత్ కారుణ్య భావేన పరమేశ్వర యుక్త దోళ్ళగుట్ట మహాక్షేత్ర వల్మీకోద్భవ బాల ఉగ్ర ఆత్మన